ఆ రెండు రోజుల్లో ఆ మార్పు చేయగలిగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మీ చేతుల్లో ఉన్న బటన్ అని చెప్పి మీరెవరూ కూడా మర్చిపోవద్దని చెప్పి కోరుతా ఉన్నా. ఈ వ్యవస్థలోకి మార్పు తీసుకుని రమ్మని మీ అందరితో కూడా కోరుతాను. నవరత్నాల ద్వారా మంచి జరుగుతుందని మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేశా. తొమ్మిది సంవత్సరాలుగా మీరంతా నన్ను చూస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ పేదవాడికి ఏ అవసరం వచ్చినా జగన్ అనేవాడు అక్కడ కనిపించాడు, ధర్నా చేశాడు. ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా అక్కడ నిరాహార దీక్ష జగన్ చేశాడు. ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా అక్కడ కనిపించింది ఎవరు అని అంటే ఈ తొమ్మిది సంవత్సరాలుగా ఎవరున్నారు అని అంటే జగన్ తప్ప ఇంకెవరు లేరు. ఒక్కసారి తొమ్మిది సంవత్సరాలుగా నన్ను చూశారు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీకు ఎలాంటి నాయకుడు కావాలి అన్నది ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నాయకుడు అంటే నాకు తెలిసినంత వరకు ఎలా ఉండాలో తెలుసా? ప్రతి కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ఫలాని వాడు మా నాయకుడు అని చెప్పుకునే విధంగా ఉండాలి ఆ నాయకుడు అనేవాడు. నాయకుడు అనేవానికి విశ్వసనీయత ఉండాలి, నాయకుడు అనేవానికి నిజాయితీ ఉండాలి, నాయకుడు అనేవాడికి ప్రజలు తప్ప మరొకటి ఏది కూడా కనపరచకుండా ఉండాలి. వాడే నాయకుడు, అప్పుడే నాయకుడు అవుతాడు. ఆ గుణాలు మన కర్మ కొద్దీ ఇప్పుడు పాలన చేసే వాళ్ళల్లో లేవు. ఈ గుణాలు మళ్ళీ తీసుకురావాలనంటే మార్పుకు మీరంతా కూడా సహకరించాలి, మార్పుకు మీరంతా కూడా ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఆంధ్రజ్యోతిలో మన విజయసాయి రెడ్డి పాపం ఆయన మాట్లాడకపోయినా ఆయన మాట్లాడినట్టుగా ఆయన మీద ఆడియో ఆంధ్రజ్యోతిలో ప్రచురణ చేస్తారు. ఈ మధ్యకాలంలోనే ఈ పది రోజుల్లోనే జరిగిన సంఘటనలు ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే ఇది ఇటువంటి ఇటువంటి అన్యాయమైన ఛానల్లోనే చాణక్య సర్వే అని చెప్పి ఇంకొక సర్వే పెడతారు. ఆ సర్వే వాళ్ళు మాకు సంబంధం లేదని చెప్పి ఢిల్లీ నుంచి వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు. అయినా దొంగ సర్వేలు ముద్రణ. మరో సర్వే చివరకు ఒక గర్భిణీ మీద దాడి అట. ఎవరైనా బుద్ధున్నోడు ఎవరైనా గర్భిణీ మీద గర్భిణీ స్త్రీ మీద దాడి చేస్తారా? దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడి పెడతారు. నిజంగా ఎక్కడ చూసినా కూడా ఇవే కనిపిస్తాయి. తన పార్ట్నరు ఈ మధ్యకాలంలోనే ఇదే నిన్న ఈరోజు మధ్యాహ్నమే అన్నాడు తన పార్ట్నర్, నేను తిరుపతికి చెప్పులేసుకొని పోతా పోయానట. నిజంగా ఎక్కడ అబద్ధాలు ఆడుతూ ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే తిరుమల తిరుపతి ఇదే తిరుమలకు జగన్ అనే వ్యక్తి చెప్పులిప్పి కాలి నడకన మూడు వేల ఐదు వందల ఐదు వందల మెట్లెక్కి జగన్ అనే వ్యక్తి చెప్పులిప్పి కాలి నడకన మూడు వేల ఐదు వందల మెట్లెక్కి నడిచాడు. ఇదే పార్ట్నర్ ఇదే పార్ట్నర్ బూట్లతో నడిచాడు ఇదే పార్ట్నర్. వీళ్ళు నా గురించి మాట్లాడతారు. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
Please subscribe the Janahitam T V.